Hello friends, welcome to ELIP property. Friends, మన ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు north east 2 side road connectivity ఉన్న ఒక GHMC approved standalone building brand న్యూగా కన్స్ట్రక్షన్ చేసి అందులో 3 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న బిల్డింగ్లోనే అండి ఈ 3 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది 300 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు north east side approach road తోటి GHMC అప్రూవల్తో G+4 floors construction అనేది చేశారండి. అందులో మనకు ఫ్లోర్కి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి మనకు 3 BHK flat అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఆ ఫ్లాట్కి సంబంధించిన కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అపార్ట్మెంట్ అయితే మనకు నార్త్ అండ్ ఈస్ట్ సైడ్ అండి road connectivity, but main entrance వచ్చేసి నార్త్ సైడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ అమ్యూనిటీస్ కింద మనకు ఎలివేటర్ ఫెసిలిటీ, పవర్ బ్యాకప్, వాచ్మెన్కి సంబంధించిన రూము, గ్రౌండ్ లెవెల్లో car parking, municipal water connection, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2010 స్క్వేర్ ఫీట్ అండి, 2010 స్క్వేర్ ఫీటు. ల్యాండ్ షేరు మనకు ప్రతి ఫ్లాట్కి 75 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ షేర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ కాబట్టి ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంటుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎగ్జాక్ట్ మనకు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి ఈ అపార్ట్మెంట్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందండి. అండ్ కామినేని హాస్పిటల్ అనేది nearest landmark. And dining space దగ్గర అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ కమ్ బాల్కనీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ మీకు చూడండి, ఇంతసేపు మీకు living area, dining space, open kitchen, పూజా గది, యూటిలిటీ స్పేస్ అంటే కవర్ చేసింది. ఇది మీకు ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉందండి. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది 100% కంప్లీట్ అయిందండి. మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. ఎవరైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని ఫ్లాట్ని స్టే చేయాలనుకున్న వాళ్ళకి ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి ఈ ఫ్లాట్లో. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను.
మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ సెకండ్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు వాష్రూమ్ అంతా వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేస్తారండి. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్ కెమెరాస్ ఫిట్ చేశారండి అపార్ట్మెంట్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మోస్ట్లీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. North facing main entrance, 2010 square feet, ground లెవెల్లో కార్ పార్కింగ్ అండ్ మనకి బ్రాండ్ న్యూ 3 BHK flat అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొందాలని కోరుకుంటున్నాను. ఇది ఎలివేటర్ ఫెసిలిటీ అండి, కవర్ చేస్తుంది. మీకు వీడియో కంటిన్యూషన్లో పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, సెక్యూరిటీకి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా మన గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ చుట్టూ మన కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ 4 ఫ్లాట్స్ మన గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ వీళ్ళు ప్రొవైడ్ చేసింది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.